Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే కావలిలో అత్యంత భారీ స్థాయిలో రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. అది మనం ఈరోజు చూసుకున్నట్లయితే కావలిలోని బృందావనం కళ్యాణ మండపంలో అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం అక్కడే ఉన్నాము. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మీకు లోపల కనిపిస్తుంది కదా, లోపల ఎక్కడెక్కడి నుంచో కూడా ఎంతో మంది బాడీ బిల్డర్స్ అనే వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతో మంది గెస్టులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా సేపట్లో అయితే కావలి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పట్టణ ప్రముఖులు, అదేవిధంగా టీడీపీ నాయకులు కూడా ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అభినందించే ప్రోగ్రామ్ అనేది మనం చూడొచ్చు. ఇంకా సేపట్లో అయితే ఎమ్మెల్యే గారు కూడా రాబోతున్నారు. నాతో వస్తే నేను మీకు చూపిస్తాను ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే హాల్ అంతా కూడా బాడీ బిల్డర్స్తో అయితే నిండిపోయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మీరు గమనించవచ్చు, ఎక్కడెక్కడి నుంచి అంటే దాదాపు కూడా 20 ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి బాడీ బిల్డింగ్లో మొత్తం కూడా ప్రిపేర్ అయిపోయి ఇక్కడికి వచ్చి బాడీ బిల్డింగ్ ప్రదర్శన అనేది చేయడం జరుగుతుంది. మనకి తెలుసు నార్మల్గా బాడీ బిల్డింగ్ అనేది దేనికి, మామూలుగా ఫిట్నెస్ అనేది దేనికి అంటే ఖచ్చితంగా మనం అందరం చెప్పేది దేనికి అంటే ఆరోగ్యం కోసం అనే మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈ బాడీ బిల్డింగ్ పోటీల్లో మనం చూసుకున్నట్లయితే ఈ బాడీ బిల్డింగ్ పోటీల్లో గెలిచిన తర్వాత కూడా ఎవరైతే గెలుస్తారో గెలిచిన వాళ్ళకి 3% రాయితీ వరకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పనైతే జగన్ గారు అయితే పోయినసారి చెప్పడం జరిగింది. ఈ రోజైతే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పరిస్థితులన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది దాదాపు ఎంతవరకు వచ్చారు ఏంటన్న విషయాలన్నీ కూడా అర్థమవుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నారు. ఇంకా సేపట్లో అయితే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనతో ఇండియన్ అథ్లెట్స్ గోల్డ్ మెడలిస్ట్ సంజన మేడం అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం అయితే is comfortable in English, so I will try in English to ask the questions. Ma'am, good morning ma'am.
Good morning.
Ma'am, you are Indian athletics gold medalist. So which age you are started to athletics?
Age around 18 years old.
18 years old. How hard to work in athletics?
In preparation. In preparation, I do workout both time during championship. Around 4 months before, I started workout around 8 hours per day. And in my off season, I do one time workout only.
Okay. Only gold medal or any other awards you got?
I got many awards, but I got gold medal. My biggest achievement, Asia gold medal in 2018 and bronze medal in 2018 World Championship.
Okay. What is your main goal in your life?
Main goal, actually, I have achieved a lot in 10 years, and goals means I can say I want to fit in a lifetime till the end.
Okay.
<laughs> Seriously, fit and look fit, look very beautiful also.
Okay. Okay. You already look beautiful, ma'am.
<laughs> Thank you, thank you so much.
<laughs> Okay. Who is your inspiration?
Inspiration, me.
You only.
Yeah, me.
Great. Okay.
Favorite person, first of all, favorite to me, and then there are many athletes, all are good.
Okay. Okay.
Not a single favorite.
Okay. Madam, actually ladies are so sensible and soft. So you facing any struggles in your life to athletic, to achieve the gold medal and other awards?
Yeah, definitely. When I started, my parents didn't give permission, but I struggled a lot. I fighted with them, fighted with the people also, and neighbors, family members. But cause of them, I'm standing here. Cause of my struggle, my hard work.
So many ladies are inspired you, and what is tell to the ladies to achieve this type of gold medal or any other awards?
For women, I can say doesn't matter you want to win gold medal, silver medal or bronze medal, but I want to say if fitness is necessary, you should do workout on yourself. You should go for workout. You can go for walk, you can go for yoga, and there are many sports you can join. But first of all, priority your fitness. Gold medal, bronze medal, silver medal, secondary.
So many married women are struggled for obesity. Give any suggestions to fit out the woman?
Actually, just like मैं देखती हूँ, वुमेंस मोस्टली अपने फैमिली को बहुत पैम्पर्ड करती है और वो बहुत कम ध्यान अपने ऊपर देती है। जस्ट लाइक अगर मम्मा ब्रेकफास्ट बना रही है तो अगर समटाइम्स अपने लिए नहीं बचता तो वो स्किप कर देती है, या समटाइम्स लेडीज़ का क्या रहता है ना कि वो घर में अगर खाना बच जाता है, वो सोचती है यार इसको मैं फिनिश कर देती हूँ, बच्चों के लिए, हस्बैंड के लिए फ्रेश बना दूँगी। तो इन चीज़ों को जो कॉम्प्रोमाइज़ेस होता है अपनी हेल्थ के साथ, उससे ये प्रॉब्लम्स ज़्यादा क्रिएट होती है।
What is the suggestion you give to the married women or any other women?
Women's हो या मेंस हो, बट मेंस तो फिर भी अपना फिटनेस का बहुत ख्याल रखते हैं, बट वुमेंस के लिए मैं ये सजेशन दूंगी कि फर्स्ट ऑफ ऑल प्रायोरिटी अपनी हेल्थ को दीजिए। Health is wealth. आप हेल्दी रहेगी तो आपकी जो पूरी फैमिली है हेल्दी रहेगी, because पूरी फैमिली की बैकबोन जो होती है विमेन होती है और जो पूरा घर डिपेंड होता है एक वुमेन से होता है। अब आपने देखा होगा अगर घर में, आपको समझ आ रहा है? आपने देखा होगा अगर घर में अगर आपकी मम्मा बीमार हो जाती है तो पूरा घर का सिस्टम बिल्कुल बिगड़ जाता है, है ना? तो इसके लिए दूसरों को ठीक रखने से पहले खुद को ठीक रखना बहुत ज़्यादा ज़रूरी है। एक हेल्दी, एक खुश लाइफ जीने के लिए आपको अपने आप को डाइट, वर्कआउट से बहुत हेल्दी रखना ज़रूरी है, because जब हम अपना ख्याल नहीं रखते हैं किसी भी सिचुएशन से, तो जो आने वाली खुशी, इंजॉयमेंट, उसको एंजॉय नहीं कर पाते हैं। अपनी लाइफ के हर मोमेंट्स को जीने के लिए खुद की फ़िटनेस बहुत ज़्यादा ज़रूरी है। आप फिट है तो आपके पास हर चीज़ अच्छी लगेगी, अगर आप फिट नहीं हैं तो आप हर चीज़ सेलिब्रेट नहीं कर पाओगे। तो फिटनेस सबसे ज़्यादा ज़रूरी है।
Okay, today we are celebrating bodybuilding championship. We are the chief guest of this program. What is your inner feeling?
I feel good और उस टाइम को मैं बहुत मिस कर रही हूँ जिस टाइम मैंने स्ट्रगल स्टार्ट किया था। मतलब मुझे भी और किसी को भी आइडिया नहीं था कि मैं किसी की इंस्पिरेशन भी हो सकती हूँ या स्पेशल गेस्ट परफॉर्मेंस के लिए भी आऊँगी। उस टाइम स्टार्ट किया था तो एक 17-18 साल की लड़की थी और बहुत आम सी लड़की थी। हर कोई बोलता था this is boys game, ये मेल का गेम है, गर्ल्स का नहीं है। बट हाँ, मैंने बहुत स्ट्रगल किया, बहुत हार्ड वर्क किया, तो आज ये सब अचीव किया है मैंने। तो उस टाइम को मैं बहुत मिस कर रही हूँ और साथ में मैं खुद को thanks करती हूँ, खुद पे प्राउड फील करती हूँ कि मैंने हार नहीं मानी। That's why I am standing here.
సో చూస్తున్నారు కదండి, మేడం కనుక చూసుకున్నట్లయితే ఒక అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాలి అని అంటే అది చిన్న విషయం కాదు. అంతేకాకుండా ఏషియన్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించారు సంజనా మేడం అయితే. అంతేకాకుండా వేరే వేరే చాలా అవార్డ్స్ కూడా మేడంకి రావడం జరిగింది. ఈ అవార్డ్స్ అన్నీ కూడా మీకు ఎలా సాధ్యపడ్డాయి మేడం, మీరేమి స్ట్రగుల్స్ ఫీల్ అవ్వలేదా అని నేను అడిగినప్పుడు మేడం చెప్పారు, నేను అసలు చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు, ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు, నైబర్స్ సపోర్ట్ చేయలేదు, ఇంకా చాలా చాలా స్ట్రగుల్స్ కూడా నేను ఫేస్ చేశాను. అయినా సరే ఫిట్గా కనిపించాలి, నేను జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, ఎప్పుడు అందంగా ఉండాలి అన్నది ఒక్కటే నా గోల్ అని చెప్పి మేడం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మ్యారీడ్ ఉమెన్స్కి కానివ్వండి, ఇంకా వేరే వేరే అంటే నార్మల్ కాలేజ్ గర్ల్స్ కానివ్వండి, అసలు ప్రతి ఆడపిల్లలకి కూడా మీరు ఏమని సజెషన్ ఇస్తారు అని నేను అడగంగానే ఫ్యామిలీలో ఉమెన్ అనేది ఒక బ్యాక్ బోన్గా ఉంటుంది కాబట్టి ఆమె హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ అనేది హెల్తీగా ఉంటుంది. నార్మల్గా అందరి కోసం కాంప్రమైజ్ అయిపోతూ ఉంటుంది, పిల్లల కోసం, హస్బెండ్ కోసం ఇలా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటుంది ఒక మ్యారీడ్ ఉమెన్. అలా కాంప్రమైజ్ అయినా కానీ మీకై మీరు టైం తీసుకొని మీ సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవాలి. సెల్ఫ్గా ఫిట్గా ఉంటేనే మనకి ఆరోగ్యం అనేది బాగుంటుందని చెప్పి మేడం అయితే చెప్పడం జరిగింది. సో ఎంతో వాల్యుబుల్ విషయాలు అనేవి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఈరోజు చూసుకున్నట్లయితే బాడీ బిల్డింగ్ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు జరుగుతూ ఉంది. కావలిలో జరిగేటటువంటి బాడీ బిల్డింగ్ పోటీలకు గాను ఈరోజు మనకి ముఖ్య అతిథులుగా ఎంతో మంది అయితే రావడం జరిగింది. అందులో ముఖ్యంగా అయితే ఈరోజు బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ శ్రీస్వామి రమేష్ గారు ప్రెసిడెంట్, అంటే మొత్తం బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్కే ప్రెసిడెంట్ అనమాట. వారైతే ఈరోజు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ ఫెడరేషన్ తరపున ఇక్కడ కావలిలో రాష్ట్ర స్థాయిలో అయితే బాడీ బిల్డింగ్ పోటీలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే కావలి మాకు సుపరిచితమైన ఊరే ఇది. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒకసారి నేను స్టేట్ లెవెల్ కాంపిటీషన్ జరిగినప్పుడు మేము అందరం వచ్చాము. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే 7th AP state body building championship ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది ఏంటంటే జగన్ పొట్టి శ్రీరామ్ నెల్లూరు జిల్లా వాళ్ళు అసోసియేషన్ తరఫున చేశారమ్మా. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి ఎంతమంది ప్రముఖులు వచ్చారో. మన మధ్యలో Bhaskaran is an Arjuna award Mister Universe, తర్వాత National Body Building Association judges committee chairman, plus మా యూట్యూబర్ మా వెంకట్, మా Bala executive committee member Raj Kumar from AP body building. నా అదృష్టం ఏంటంటే నేను జాతీయ స్థాయి ప్రెసిడెంట్ని, సౌత్ ఇండియా బాడీ బిల్డింగ్ association ప్రెసిడెంట్ని, plus AP body building association ప్రెసిడెంట్ని. కాబట్టి నా అవకాశం నాకు దొరికింది కాబట్టి వీళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద కావల్లో కూర్చోబెట్టాను. అట్లనే ఇప్పుడు సంజనాని ఫిట్నెస్ క్వీన్ వచ్చింది ఒక అమ్మాయి, ఆమె Asian champion, world medalist, plus income tax డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది. చాలా సంతోషం అనిపిస్తుంది ఇంతమంది అతిథుల మధ్యలో, ఇంత పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలో ఇవాళ ఇక్కడ జాతీయ రాష్ట్ర స్థాయి కాంపిటీషన్ జరుగుతున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడ వాళ్ళు ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఎందుకంటే కావలి అనేది చిన్న పట్టణం అనుకుంటాం కానీ పెద్ద హృదయం గల ఇది ఊరిది. కాబట్టి చాలామంది వచ్చిన ఈ బాడీ బిల్డర్స్ కానీ, అఫీషియల్స్ కానీ, ఎవ్రీబడి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నారు. ఇదే స్ఫూర్తి తీసుకొని రేపొద్దున జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఇక్కడ జరపడానికి అవకాశం ఉన్నందుకు మేము గర్వపడుతున్నాము. ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన ఈ జగన్కి, ఈ తబా మా అసోసియేషన్కి, మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. ప్లస్ ఏంటంటే ఎక్కడెక్కడనో నుంచి వచ్చి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఎక్కడెక్కడో జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్. I very happy అమ్మ. Thanks to one and all, especially Fourth Estate and press and electronic media.
Sir, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బాడీ బిల్డింగ్ అనేది ఓన్లీ ఫిట్నెస్ కోసం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అసలు బాడీ బిల్డింగ్ వల్ల ఎలాంటి యూసెస్ ఉన్నాయంటారు, ప్రజలకు తెలిసే విధంగా క్లుప్తంగా?
చాలామందికి తెలియదు, బాడీ బిల్డింగ్ అనేది మదర్స్ గేమ్ అనమాట అది. ఎందుకు? మీరు ఫుట్బాల్ ఆడండి, ఫిట్నెస్ కావాలి. వాలీబాల్ ఆడండి, ఫిట్నెస్ కావాలి. క్రికెట్ ఆడండి, ఫిట్నెస్ కావాలి. ఆ ఫిట్నెస్ నుంచే వీళ్ళు పోయి వేరే వేరే గేమ్స్ ఆడుతున్నారు. కానీ మేము ఏదైతే మదర్ గేమ్ ఉందో దాన్ని బతికేయడానికి బాడీ బిల్డింగ్ గేమ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఒక బాడీ బిల్డర్ తయారు కావాలంటే దాదాపు 10 ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ళు అహోరాత్రులు శ్రమ ఓర్చి తన బాడీని ఒక శిల్పంలాగా మలిచి బాడీని ప్రొటెక్ట్ చేసి దాన్ని ఎక్స్పోజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. చాలామంది కనుమరుగైపోతారు. మన జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మనోహర్ ఐక్ ఉన్నాడు, మంతోష్ రాయ్ ఉన్నాడు, తర్వాత ప్రేమ్చంద్ దగ్గర ఉన్నాడు. ప్రపంచ విజేతలు వీళ్ళందరూ. ఇవాళ లేటెస్ట్గా గర్వంగా చెప్పాలంటే మన సౌత్ ఇండియా నుంచి మన పిల్లలు మిస్టర్ వరల్డ్ అయ్యారు, మిస్టర్ ఏషియా అన్నారు. సర్వనన్ మణి, కార్తికేశ్వరన్, హరిబాబు, ఎంతమంది, జయప్రకాష్, వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలో కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో వెళ్ళారు. కాబట్టి ఎప్పుడైతే తన తల్లిని మర్చిపోతాడో అన్నీ మర్చిపోయినట్టే. ఆ తల్లి గేమే మాది బాడీ బిల్డింగ్, ఫిట్నెస్ గేమ్ అమ్మ.
చాలా చక్కగా చెప్పారు సార్. అర్థం కాని వాళ్ళకి కూడా ఎంతో వివరంగా అర్థమయ్యే విధంగా చెప్పారు. చాలా thank you very much. Mister World Arjun award గ్రహీత భాస్కర్ గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So today we are celebrating body building programs. What is your feel?
அனைவருக்கும் வணக்கம். அர்ஜுனா விருது பெற்ற உலக அனலகன் பாஸ்கரன் உங்களுடன். ஏழாவது Mister Andhra State Level Body Building Championship Nellore டிஸ்ட்ரிக்டில் ரொம்ப சிறப்பாக நடத்துகிறாங்க. ஃபஸ்ட்டு அவங்களுக்கு எங்களோட Indian body builders association சார்பாக அவங்களுக்கு thanks சொல்லிக்கிறோம். மெயினாக என்னென்னா, பாடி பில்டர்ஸுக்கு வந்து ஒரு மெயினாக வந்து பிளாட்ஃபார்ம், நல்ல பிளாட்ஃபார்ம் தேவை. அது வந்து இங்கே நம்மளோட ஆந்திரா டிஸ்ட்ரிக்டில், ஆந்திரா ஸ்டேட்டில் நெல்லூர் டிஸ்ட்ரிக்ட் அசோசியேஷன் வந்து ஒரு நல்ல பிளாட்ஃபார்ம் கொடுக்குறாங்க. ஸோ இதிலேருந்து பாடி பில்டர்ஸ் வந்து நிறையா நேஷ்னல் லெவலு, அதுக்கப்புறம் ஏஷியா லெவல், வேர்ல்டு லெவலில் கலந்துக்கிறதுக்கு ஒரு நல்ல ஒரு வாய்ப்பு இது. ஸோ இந்த பிளாட்ஃபார்ம் கொடுத்த ஆந்திரா ஸ்டேட் அசோசியேஷனுக்கும், அதே போல் நெல்லூர் டிஸ்ட்ரிக்ட் பாடி பில்டிங் அசோசியேஷனுக்கும் ஃபஸ்ட்டு எங்களோட சார்பாக thanks சொல்லிக்கிறேன். அதே போல் இப்போ நான் அதே போல் பாலமுருகன், மிஸ்டர் அரசு, அவங்கெல்லாம் வந்து பார்த்திங்கன்னா நாங்கள் எல்லாருமே ரயில்வேஸில் ஒர்க் பண்ணுறோம். அந்த ஒர்க் வந்து எங்களுக்கு வந்து அந்த ஜாப் வந்து பாடி பில்டிங் ஸ்போர்ட்ஸ்னால தான் எங்களுக்கு அந்த ஜாப் கிடச்சிது. ஸோ எங்களுக்கு மட்டும் இல்லை, நிறைய, அதாவது ஒரு 1000 பேருக்கு மேலே ஸ்போர்ட்ஸ் அப்பாயின்மெண்ட்டில், பாடி பில்டிங் அப்பாயின்மெண்ட்டில் நிறைய பேர் இருக்கிறாங்க. இந்தியன் ரயில்வேஸில் இருக்கிறாங்க, நேவியில் இருக்கிறாங்க, ஏர்போர்ட்ஸில் இருக்கிறாங்க, அதே போல் இன்கம் டேக்ஸ் டிபார்ட்மெண்ட்டில் இருக்கிறாங்க, ஆர்மியில் இருக்கிறாங்க, இந்தியன் ரயில்வேஸில் நிறைய பாடி. ஸோ இந்த பாடி பில்டிங் மூலிமா இவங்களுக்கு எல்லாருக்குமே ஒரு நல்ல லைஃப் கிடச்சிருக்கு. அது மட்டும் இல்லாமல் பாடி பில்டிங்லேருந்து வேலை வாய்ப்பு மட்டும் இல்லாமல் நிறைய ஃபிட்னஸ், அதாவது ஃபிட்னஸ் கோச்சராக போயிருக்கிறாங்க, நிறைய ஃபிட்னஸ் சென்டர்ஸ் வச்சுருக்கிறாங்க. ஸோ பாடி பில்டிங்குள்ளே வந்தவங்க யாருமே வந்து பெரிய ஒரு அச்சீவ்மெண்ட் பண்ணவங்களா தான் இருக்கிறாங்க. ஸோ இந்த பாடி பில்டிங் வந்து எல்லாருமே பண்ணலாம், ஃபிட்டாகவும் இருக்கலாம். அதே போல் சார் சொன்ன மாதிரி மதர் ஆஃப் ஸ்போர்ட்ஸ் இது பாடி பில்டிங். ஸோ ஃபிட்னஸுக்கு ரொம்ப முக்கியமானது வந்து பாடி பில்டிங். ஸோ இந்த நல்ல ஒரு வாய்ப்பை கொடுத்தா எங்கள் தமிழ்நாடு அமைச்சர் பாடி பில்டிங், ஏன்னா நான் வந்து சென்னையிலேருந்து வந்திருக்கிறோம், தமிழ்நாடு பாடி பில்டிங் அசோசியேஷன் சார்பாகவும் thanks சொல்லிக்கிறோம். Thank you.
Judges committee chairman mister Arasu గారైతే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, we are celebrating the body building championship today. So how many categories is there in body building championship?
Yeah. See, first of all, I want to say thanks to the Andhra Pradesh Bodybuilding Association, and mainly I want to say thanks to our president, Mr. Swami Ramesh Anna. Every time I used to say about this word, because he is the main person to encourage the bodybuilders. Not only in Andhra Pradesh, all over India is doing, he is helping for all the bodybuilders. Those who want to travel for international or national level, he used to do all the sponsors without any hesitation. So we want to say thanks. We want to say thanks to God because he has given a good person, good-hearted person for the bodybuilding association. And one more thing, the organizer Jagan, Mr. in Nellore district, I want to say thanks to him and President, sorry, Secretary Srinivasa Raju. And one more thing, this is the main platform for the bodybuilders from district level and state level. After that, they will go for the national and the international. And This is main competition for them. So I want to say thanks to all the organizer and those who are the sponsors and all the athletes. Thank you very much.
Sir, in body building is different different categories is there. What is the categories is divided by the?
There is today they are going to conduct 8 categories from 55 to 85 plus, and 2 category for men physique. There is short man and tall man. Total 10 categories going to conduct today. They are going to conduct in the state championship.
So చూస్తూనే ఉండండి CMD news. ఇలాంటి వార్తా విశేషాలన్నీ మన సిఎండి న్యూస్లో ఎన్నో రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా సిఎండి న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, బృందావనం కాలనీలోని బృందావనం కళ్యాణ మండపం దగ్గర నుంచి కావలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.